పేదలకు ప్రభుత్వ రంగంలో కార్పొరేట్ సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలని ఈ నాలుగు టిమ్స్ ఆసుపత్రిని వరంగల్లో రెండు వేల పడకల హెల్త్ సిటీని కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రారంభించారు. దీనికి అవసరమైన అన్ని నిధులు కూడా కేటాయించారు. దానికి డబ్బులకు కూడా ఇబ్బంది లేకుండా నిధుల సమీకరణ కూడా కేసీఆర్ ప్రభుత్వమే చేసింది. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభమైనాయి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయితున్నా ఈ ఆసుపత్రులను పట్టించుకోవడం లేదు. ఆనాడు భూసేకరణ చేసింది కేసీఆర్ ప్రభుత్వం, టెండర్లు పిలిచింది కేసీఆర్ ప్రభుత్వం, డిజైన్లు పూర్తి చేసింది కేసీఆర్ ప్రభుత్వం, నిధులు సమీకరించింది కేసీఆర్ ప్రభుత్వం. ఆ రోజు సెల్లార్తోని మొదలుకొని ఆరు అంతస్తుల వరకు భవన నిర్మాణాన్ని పూర్తి చేసింది కేసీఆర్ ప్రభుత్వం. మరి రెండేళ్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే ఒక ఐదు ఫ్లోర్లు మాత్రమే వేశారు. స్లాబులు వేయడం కూడా పూర్తి కాలేదు. నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండుంటే ఇప్పటికే ఏడాది కిందనే ఈ ఆసుపత్రి ప్రారంభమై ప్రజలకు సేవలు అందించేది. అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ కేసీఆర్కు పేరు వస్తుందో, ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటారో అని కావాలనే ఈ ఆసుపత్రి యొక్క నిర్మాణాన్ని స్లో చేస్తా ఉన్నారు. వీళ్ళకి ఎంతసేపు రాజకీయమే తప్ప ప్రజలంటే పట్టదు, పేద ప్రజల వైద్యం పట్టదు. ఎందుకు రెండు సంవత్సరాల నుంచి టిమ్స్ ఆసుపత్రి పూర్తి కాలేదు, ఎందుకు పనులు ఆలస్యమవుతున్నాయని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మీకు డబ్బులకు ఇబ్బంది లేదు, ఏజెన్సీ ఫైనల్ అయిపోయింది, అన్ని రకాలుగా డిజైన్స్తో సహా రెడీ చేస్తే ఎందుకు కావాలని పనులు ఆలస్యం చేస్తున్నారు?
మా ప్రభుత్వం వచ్చే నాటికి నాలుగు హాస్పిటల్ వరంగల్లో ఒకటి, వరంగల్లో ఎంజిఎంని, ఇక్కడ నిమ్స్, సనత్ నగర్, అల్వాల్, ఎల్బీ నగర్లో శంకుస్థాపన చేసి ఫౌండేషన్ స్థాయిలో ఉన్నదాన్ని ఈ ఇరవై ఒక్క మాసాలలో మా ఆర్అండ్బి ఇంజనీర్ల సహకారంతో వాళ్ళని ఎప్పుడు ప్రతి వారం వారానికి నాలుగు సార్లు నేను రివ్యూ చేసుకుంటూ అల్వాలు, సనత్ నగర్ అయితే అక్టోబర్ ముప్పై ఒకటి డేట్ కూడా పెట్టాం. దాన్ని అన్ని కార్పొరేట్ ఆఫీసులు హైదరాబాద్ ఎన్ని ఉన్నాయో యశోద, కామినేని, అపోలో, ఏఐజీ కంటే అలాంటి ఎక్విప్మెంట్తో ఇలా పేదలకు వైద్యం అందిస్తానికి రాజీవ్ ఆరోగ్యశ్రీని ఐదు నుంచి పది చేసి అవి పూర్తి అయిపోతున్నాం. ఈ రెండు ఈ సంవత్సరం అల్వాలదేమో కొద్దిగా మార్చి వరకు అవుతుంది, సనత్ నగర్ది ఈ అక్టోబర్ ఎండింగు, నిమ్స్ ఇప్పుడు మన పక్కకున్న నిమ్స్ వచ్చే డిసెంబర్, ఎందుకంటే రెండు వేల కోట్లతో అది పెద్ద హాస్పిటల్. ఎల్బీ నగర్ వచ్చే జూన్. డేట్లు కూడా చెప్తున్నాం mister former health minister Harish Rao గారు, మీ మాటలు చెప్తున్నాం కాదు, మీరు పునాదులు వేసిండ్రు, శంకుస్థాపన వేసిండ్రు, నలభై వేల కోట్ల కాంట్రాక్టర్లు బకాయిలు పెట్టిపోయిండ్రు, ఎనిమిది వేల కోట్ల రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిలు పెట్టిపోయిండ్రు. ఆ బకాయిలు తీరుస్తున్నాం, కొత్తవి కడుతున్నాం. ఇలా పోయి చూసిరా, ఇలా పంజగుట్టలో పన్నెండు వందల మంది వర్కర్స్ నడుస్తున్నారు. సనత్ నగర్లో వెయ్యి మంది డే నైట్ చేపిస్తున్నా. మా కాంట్రాక్టర్లతోని మా ఆర్ఎండ్ ఇంజనీర్లతో ప్రతిరోజు మాట్లాడతా. అల్వాల్లో వెయ్యి మంది నడుస్తున్నారు. ఇవన్నీ ఒకసారి చూసి వచ్చి మాట్లాడాలి, వదిలిపెట్టేసిన వదిలిపెట్టేసిన అని చెప్పి మాట్లాడడం తప్పు హరీష్ రావు గారు. వాస్తవం తెలుసుకొని మాట్లాడండి.